హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి 6 మంత్స్ అప్పుడైతే తీశాను. ఇప్పుడు ఛానల్లో పోస్ట్ చేస్తా ఉన్నాను. అప్పుడైతే మా ఇంట్లో చాలా చెట్లు అయితే వేసేవాళ్ళము. ఇప్పుడు కొంచెం తగ్గించేసాములేండి. ఎందుకంటే మా ఊరికి పనులు ఎక్కువైపోయి ఇవి వేయడం కొంచెం తగ్గించేసాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆకుకూర అయితే పోద్దాం అనుకుంటున్నాము. వర్షం అయితే పడుందన్నమాట. సో తవ్వుదామని గడ్డంతా పీకుతున్నాము, పెద్ద గడ్డ అంతా. తర్వాత తవ్వేదానికి ఈజీగా ఉంటుంది. ఈ గడ్డ అయితే వేస్ట్ చేయట్లేదు అనమాట. మన ఇంట్లో ఆల్రెడీ బర్రెలు ఉన్నాయి కదా, వాటికైతే తీసేస్తున్నాడు మా ఆయన. బర్రెలు ఎండి గడ్డి కన్నా పచ్చి గడ్డిని చాలా ఎక్కువ ఇష్టపడతాయి కదా. ఇంకా మా ఆయన పెట్టి పెట్ట తలకి తినేస్తా ఉన్నాయి. ఇంకా కూడా కావాలంట. మా ఆయన కొద్దిగానే కదా తెచ్చింది. ఇంకా మా ఆయన సైడ్ చూస్తా ఉన్నాయి. మా ఆయన వెళ్ళిపోతా ఉంటే ఇంకా లేదా అన్నట్టు ఇంకా అక్కడి నుంచి తవ్వడానికైతే వచ్చేసాడు అనమాట. పార తీసుకొని తవ్వేస్తా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో చెట్లు ఉన్నాయి కదా, అవి వచ్చేసి రాడిష్ అనమాట. కొన్ని వచ్చేసి బెండకాయలు, సారీ బెండ చెట్లు. ఇంకా పెద్ద పెద్ద పిల్లల్ని పారతోనే కొట్టేసి నీట్గా తవ్వేస్తా ఉన్నాడు. అంటే బాగా మెత్తగా ఉంటాయి కదా, బాగా మొలుస్తాయి. సో అందుకని బాగా తవ్వుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద పిల్లలు ఉంటాయి కదా, అవి అయితే చేత్తోనే ఎత్తేస్తున్నారు మా ఆయన. ఇక మనమేమో ఇంట్లోకి వెళ్ళి ఇలా సీడ్స్ అయితే తెచ్చాను, ఆకుకూర సీడ్స్. ఇంకా పలచగా చల్లుతున్నాను. ఎక్కువ చిక్కగా చల్లామనుకోండి అవి గ్రోత్ బాగుండవు అనమాట. చిక్కగా చల్లేసరికి పలచగా చల్లితే పెద్ద పెద్దగా చెట్లు వస్తుంది. సో పలచగానే చల్లుతున్నాను. అటు సైడ్ కాలువలో ఉంది కదా, అది వచ్చేసి కొత్తిమీర అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో కొత్తిమీర అనేది మనం డైలీ యూజ్ చేస్తాం కదా, ఇప్పుడైతే నాకు బాగా పనికొచ్చింది. ఇంకా ఫైనల్గా చల్లేసాను. ఇంకా ఇట్లా ఇట్లా నెరిపేస్తే ఈక్వల్గా అయిపోతాయంట. మా ఆయన చెప్తూ ఉంటే నేను చేస్తా ఉన్నాను. ప్రజెంట్ ఇక్కడ పని అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో పని ఉంటుంది కదా, గార్డెన్ చూద్దామండి. అక్కడ ఇక్కడ వచ్చేసి ముద్ద చెట్లు వేస్తున్నాము కదా, సో ఇవైతే ఎండిపోతా ఉన్నాయి, అవి కట్ చేస్తూ ఉన్నాను.
ముద్ద చెట్లు
చెట్లు అయితే బీభత్సంగా కాసాయి. చూడండి ఒక్కోటి ఎంత పొడుగు ఉన్నాయో, నాకన్నా హైటే ఉన్నాయి. ఒక్కోటి 8 ఫీట్ దాకా ఉంటుంది. ఇంకా చాకు కత్తి తెచ్చుకొని నానా అవస్థలు పడుతున్నాను, ఎందుకంటే అవి కట్ చేయడానికి అంత గట్టిగా ఉన్నది కాడైతే. మొత్తానికైతే కట్ చేసేసాను. ఈ బకెట్లో చూస్తుంటే కొత్తిమీర లాగే ఉంది కదా, కానీ ఇది వచ్చేసి క్యారెట్ అనమాట. అండ్ ఇక్కడ లింగాక్షులు కూడా ఉన్నాయి. లింగాక్షులు పూలు అయితే చాలా ఎక్కువే పూస్తాయి. చెట్టు అయితే మొత్తం లాగేసి ఇంకా వేర్లు మొత్తం చాలా అయితే ఉన్నాయి, ఏర్లతో కూడా లాగేసాను. అండ్ ఇంటి ముందు ఇదిగోండి ఈ చెట్టు కూడా ఉందన్నమాట కుండీలో, ఈ చెట్టును కూడా తీసేస్తా ఉన్నాను. ముద్ద చెట్ల దగ్గర నుండి ఇలా ఆకుకూర గింజల దగ్గరకి అయితే వచ్చానమాట. బాగా డ్రై అయిపోయేలాకి ఇంక వాటర్ అయితే వేసాము. ఒక 4 డేస్ తర్వాత అయితే చూడండి సీడు ఇలా మొలిచిందనమాట. ఆకుకూర గింజలు అయితే వేసేసాక పల్చగా బర్రెల ఎరువు అయితే చల్లేసాము. ఇంకా కొత్తిమీర పక్కనే ఇలా టమాటా నారు కూడా ఉంది. ఇంకా ఇవైతే మా ఆయన పెరగతా ఉన్నాడు. మధ్య మధ్యలో గోంగూర చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వేలుతోనే గుచ్చేస్తా ఉన్నాడు మా ఆయన, పుల్ల ఏమి తీసుకోకుండా. ఇంకా అలవాటు కదా, సో అందుకని అలా చేస్తా ఉన్నాడు. పక్కనే మెస్ ఉంది కదా, మెస్కి ఆనా ఇట్లా గుచ్చుతాము అనుకుని ఆనానే గుచ్చుతున్నాము. ఎందుకంటే మెస్కి కట్టచ్చు కదా టమాటా చట్నీ, సో మెస్కి ఆనానే ఇలా నాటేస్తున్నాము. నేల గట్టిగా ఉన్న దగ్గర వేలు దిగదు కదా, సో కమ్మి తెచ్చేసి హోల్ పెట్టేసి 2 చెట్లు లెక్కనేసేసాడు అనమాట మొత్తము. ఈ టమోటా నారు వచ్చేసి ఒక 4 రోజులు ముందే నాటాల్సింది. ఎందుకంటే చూడండి పెద్దవైపోయి ఉన్నాయి కదా, మా ఊళ్ళకి ఖాళీ లేదు.
సో ఇప్పుడు కుదిరిందనమాట. ఇప్పుడు వేస్తా ఉన్నారు. చూడండి ఎంత పెద్దవి అయిపోయి ఉన్నాయో. ఇదైతే ఒక్క చెట్టే కొమ్మలు కొమ్మలుగా ఉంది, కానీ మరీ ఇంత పచ్చదనం చూస్తే కళ్ళకి సూపర్గా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుందో గ్రీన్గా, వర్షం పడేలాకి ఇంత కలర్ఫుల్గా ఉందన్నమాట.
అండ్ అటు సైడ్ వచ్చేసి పందిరి చిక్కుడు అనమాట. సారీ, పందిరి చిక్కుడు కదా వీటిని అనేది, నేల చిక్కుడు అంటారు కదా వీటిని. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి జొన్న వేస్తుంటాం కదా, ఆ ప్లేస్ అనమాట. ఇంకా మన కోళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే మన కొంగలు, సారీ మన కొంగలు కాదు ఇవి, నేచర్ కొంగలు అనమాట ఇవి. అలాగే బర్రెలు కూడా మనయే అనమాట ఇవన్నీ. అందరినీ వీడియోలో పెడుతున్నాం, మమ్మల్ని కూడా పెట్టు అని చిలకలు కూడా వచ్చినట్టున్నాయి. అల్లది కూడా చిలకలు వెళ్ళిపోతా ఉన్నాయి. అప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేయడం స్టార్టింగ్ అనమాట. సో మా ఆయన అయితే ఒకసారి చెప్పమన్నాను లాస్ట్గా.
మా ఫార్మింగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేసేయండి.